కావ్య కళ్యాణ్ మాట్లాడుకోవడం చూసి అనామిక ఏం మాట్లాడుకుంటున్నారని వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ కళ్యాణ్ కావ్యతో మాట్లాడడం చూసి తట్టుకోలేని అనామిక ఏంటి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు, దేని గురించి మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటున్న టైంలో రుద్రాణి అక్కడికి వస్తుంది. ఏంటి అనామిక చిరాగ్గా ఉన్నావు అని అంటే, ఏం చెప్పమంటారా అంటే మా ఆయన కావ్యతో మాట్లాడుతూ ఉన్నాడు, కళ్యాణ్ కావ్యతో ఏం మాట్లాడుతున్నాడా అని ఆలోచిస్తూ ఉన్నాను అంటే, ఆలోచించడం కాదు అనామిక, అక్కడ ఉండి వినాల్సిందే అని అంటూ ఉంటుంది. ఏం వింటాం, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారంటే, అలా అనేసావేంటి కావ్ అనామిక, కావ్య సంగతి నీకు తెలీదు, నెమ్మదిగా నిన్ను తప్పించి అప్పుని ఇచ్చి పెళ్లి చేసే ప్లాన్ చేయొచ్చు. అక్క విషయంలో ప్లాన్ వర్కౌట్ అయ్యింది, ఇంటి కోడలు చేసింది. ఇప్పుడు తల్లి చెల్లి విషయంలో ప్లాన్ ఫెయిల్ అయ్యింది. మళ్ళీ ఎలాగో మీ మధ్య గొడవలు స్టార్ట్ అవుతున్నాయి కదా, నిన్ను నెమ్మదిగా తప్పించి అప్పుని పెళ్లి చేయాలనే ప్లాన్లో అయితే కావ్య పక్కా ఉంది, అది నువ్వు వినేసి చూడాల్సింది. కావ్యని ఎప్పుడు నువ్వు తక్కువ అంచనా వేయకు అని అంటూ ఉంటుంది. లేదు ఆంటీ, కళ్యాణ్ నేను ఏం చెప్తే అదే వింటాడు అని అంటూ ఉంటుంది. పిచ్చి అనామిక, కావ్య దగ్గర ఎవరు పనికిరారు అని అంటూ ఉంటుంది.